పేరు చెప్పు. నమస్తే.
నా పేరు మన్సూర్ అక్రమ్. బై బర్త్ నేను ఒక కిడ్నీతో పుట్టాను. ఉన్న ఒక కిడ్నీ కూడా సిక్స్ ఇయర్స్ అప్పుడు డ్యామేజ్ అయిపోయింది. టూ థౌజండ్ నైన్లో మా మదర్ కిడ్నీ డొనేట్ చేశారు. అది ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసింది. లాక్డౌన్లో మందులు లేకపోవడం వల్ల అది కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు నేను క్యాడివర్లో పెట్టుకున్నాను. డాక్టర్ కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు ట్వెల్వ్ ల్యాక్స్ అడుగుతున్నారు ట్రాన్స్ప్లాంట్ కోసం. ఇప్పుడు నాకు హెల్ప్ కావాలి. నేను టూ రెండు సార్లు అప్లికేషన్ పెట్టుకున్నా. అక్కడ కిమ్స్ హాస్పిటల్లో అడిగాను ఆరోగ్యశ్రీ ఉందా అని, ఆరోగ్యశ్రీ లేదన్నారు. నేను ఇక్కడ హెల్ప్ కోసం వచ్చాను. దయచేసి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
అంటే ఏంటిదండి, అంటే ఇప్పుడు మీరు డయాలసిస్ పేషెంట్ అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఆల్రెడీ ఆరోగ్యశ్రీ లాంటిది ఇస్తున్నారు కదా, సో ఆ స్కీమ్ అనేది మీకు డయాలసిస్ వాళ్ళకి పనిచేయదంటారా?
అక్కడ రావట్లేదన్న డయాలసిస్ స్కీమ్.
ఓకే, స్కీమ్ రావట్లేదు. సో ఇప్పుడు మీరు ఏంటిది, ఇప్పుడు ఈ క్యాంప్ ఆఫీస్కి రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఈ ఈ హెల్ప్ కోసమే రావడం జరిగింది.
స్కీమ్ రా నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం హెల్ప్ కోసం వచ్చానన్న. దయచేసి నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం హెల్ప్ కావాలన్నా. పన్నెండు లక్షలు కావాలన్నా. మా నాన్న హోటల్ పని చేస్తారన్న. ఎక్కడి నుంచి రా తేవాలన్నా డబ్బులు? నాకు ఒక్క ఉద్యోగం కూడా లేదన్న. నాకు ఇన్కమ్ సోర్స్ కూడా లేదు. మా మమ్మీ ఫాదర్ హోటల్ పని చేస్తారన్న. ఇడ్లీ బండి ఉంది అన్న. మాకు రెంట్ హోమ్తో ఉంటామమ్మా. శాంతినగర్ నాలాగూడలో రెంట్ హోమ్తో ఉంటాం. దయచేసి నాకు సాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
అంటే మీకు లాస్ట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు రిక్వెస్ట్ చేసుకున్నారా?
అసలు రూపాయలకి రానియలేదు నాకు. ఇప్పుడైతే రెండు సార్లు అప్లికేషన్ పెట్టుకున్నా నేను. మెసేజ్ అయితే వచ్చింది కానీ ఇంకా కాంటాక్ట్ అవ్వలేదు. దయచేసి నాకు సాయం చేపియండి అన్న, ప్లీజ్ అన్న.
అంటే మీకు ప్రజావాణిలో మీరు రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత, అంటే అర్జీ ఇచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేశారా?
అప్డేట్ వచ్చింది, ఫోన్లో ఒక మెసేజ్ వచ్చింది, we will contact you అని. ఇంకా కాంటాక్ట్ అవ్వలేదు. ఇరవై రోజులు అయింది మెసేజ్ వచ్చి, ఇంకా కాంటాక్ట్ అవ్వలేదు.
సరే, ఈరోజు మీరు కలిసారా ప్రజావాణిలో?
ఈరోజు కలిశాను.
ఏమన్నారు?
అంటే మెసేజ్ వచ్చింది కదా, అవుతా కాంటాక్ట్ అవుతా కాంటాక్ట్ అవుతా అని చెప్తున్నారు కానీ ఇంకా ఏం అవ్వలేదన్న. నా నంబర్ కూడా వచ్చింది. కిమ్స్ హాస్పిటల్లో క్యాడివర్లో టాప్లో ఉన్నా నేను. అమౌంట్ రెడీ చేసుకోమన్నారు డాక్టర్లు, కానీ నా దగ్గర అమౌంట్ లేదన్న. అంత అమౌంట్ లేదు నాకు. దయచేసి ఎలాగైనా సీఎం సార్ నుంచి హెల్ప్ కావాలి. నాకు కిడ్నీ వేపియండి అన్న. నాకు బతకాలని ఉందన్న, ప్లీజ్ అన్న.
అంటే మీరు ఇప్పుడు ఈ కిడ్నీ వేసిన తర్వాత మీకంటూ మళ్ళీ ఏదో ఒక జాబ్ లాంటిది ఇది కూడా కావాల్సి ఉంటుంది.
అవునన్న,
సో దీని గురించి కూడా మీరు ఏమైనా అడిగారా? మీ బతుకు తెరువు కోసం ఏదో ఒక జాబ్ కానివ్వండి, లేకుంటే ముందుకెళ్ళడానికి మీ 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 కుటుంబం గడవడానికి దీనికి సంబంధించి కూడా ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
అది కూడా చేశామన్న. నా రేషన్ కార్డ్ కూడా రిజెక్ట్ అయిపోయింది అన్న. నా రేషన్ కార్డ్ కూడా రిజెక్ట్ అయిపోయింది. ఆరోగ్యశ్రీ కార్డ్ కూడా లేదు నాకు. దయచేసి ఇక్కడ ఇక్కడ ఆధార్ కార్డు ఉంది నాకు. మొత్తం రేషన్ కార్డ్ రిజెక్ట్ చేసేసారు.
అంటే మీకు ఆరోగ్యశ్రీ కూడా లేదా?
ఆరోగ్యశ్రీ లేదు,
అంటే రాకపోవడం కారణం ఏంటి? అంత వైట్ రేషన్ ఉంది కదా,
రిజెక్ట్ అయిపోయింది ఆరోగ్యశ్రీ కార్డు కూడా.
ఎందుకు దాని గురించి మీరు అడగలేదు ఎక్కడ మీ ఎంఆర్ఓలకి వాళ్ళకి?
అడిగాను, అది కూడా అప్లికేషన్ ఇచ్చాను. We will contact you అని చెప్పారు. ఏం చెప్పలేదు. దయచేసి నాకు సాయం చేపియండి అన్న. ఎలాగైనా నా రేషన్ కార్డ్ యాక్టివ్ చేపియండి.
సో మీరు న్యాయ
ఎలాగైనా రేషన్ కార్డ్ యాక్టివ్ చేపిస్తే అయినా నాకు హెల్ప్ అవుతుంది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేపియండి ప్లీజ్
మీకు న్యాయం జరుగుతుంది అనిపిస్తుందా?
సార్. సార్ సార్ న్యాయం చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగైనా సార్ దగ్గర పంపించండి, నాకు హెల్ప్ చేపియండి ప్లీజ్.
మీకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం తమ్ముడు. ధన్యవాదాలు.
Thank you.